ప్రజాసేవే తన ధ్యేయమని విట్టలాపూర్ సర్పంచ్ అభ్యర్థి దాసరి నాగమణి ఎల్లయ్య తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం విఠలాపూర్ గ్రామంలో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించిన అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. గతంలో గ్రామ సర్పంచ్గా పనిచేసిన ఐదు సంవత్సరాల కాలంలో గ్రామ ప్రజల కష్టసుఖాల్లో పాలు పంచుకున్నానని గుర్తు చేశారు. మాజీ మంత్రి హరీష్ రావు ఆశీర్వాదంతో మళ్లీ ప్రజల ముందుకు వచ్చానని పేర్కొన్నారు. రాబోయే ఎన్నికల్లో గ్రామ ప్రజలు తమ అమూల్యమైన ఓటును తనకు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
విఠలాపూర్ గ్రామ ప్రజల ఆశీర్వాదంతో సర్పంచ్ అభ్యర్థిగా దాసరి నాగరాణి ఎల్లయ్య అను మేము మరి నేడు సర్పంచ్ ఎన్నికలలో ప్రజలందరి ఆశీర్వాదంతో నామినేషన్ వేయడం జరిగింది. మరి రెండు వేల ఏడు నుంచి పన్నెండు మధ్యలో మరి నేను సర్పంచ్గా పనిచేసినాను. మరి హరీష్ రావు గారి సహకారంతో మరి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించినాను. మరియు నేడు కూడా హరీష్ రావు గారి సహకారంతో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. మరి గ్రామ ప్రజలు బాగా ఆలోచించి మరి ఎవరైతే అభివృద్ధి చేస్తారో మరి అని బాగా ఆలోచించి మరి మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని మా యొక్క ప్రార్థన.
ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. నేను దాసరి నాగరాణి ఎల్లయ్య, విట్లాపూర్ గ్రామ సర్పంచి అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాము. మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను.